Praise the Lord. శుభోదయం. క్రీస్తు ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, ఈనాడు క్రీస్తు శిలువ శ్రమ ధ్యానాలను మనము ధ్యానం చేస్తూ ఉండగా ఈ రెండో రోజు మరి లూకా శుభవార్తలో 9వ అధ్యాయములో 22వ వచనాన్ని మనం ఈనాటి పఠన ధ్యానంగా చూసినట్లయితే, మనుష్య కుమారుడు అనేక శ్రమలు అనుభవించి పెద్దలచే, ప్రధానార్చకులచే, ధర్మశాస్త్ర బోధకులచే నిరాకరించబడి మూడవ దినమున ఉత్థానమగుట అగత్యమని పలికాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు ఈ మాటను కనుక మనం ధ్యానం చేసుకున్నట్లయితే, మరి లోకంలో మరి దేవుడు చెప్తూ ఉన్నాడు, మరి మనుష్య కుమారుడు యొక్క శ్రమల గురించి చెప్తున్నాడు. ఈ లోకంలో అలాగనే మానవులుగా మనం కూడా అనేక శ్రమలను, బాధలను, ఇబ్బందులను పడుతూ ఉన్నామని కొన్నిసార్లు మనం ఆలోచన చేస్తూ ఉంటాం. మరి ఈరోజు మొదటి పఠనాన్ని కూడా చూసుకున్నట్లయితే ద్వితీయోపదేశ కాండంలో 30వ అధ్యాయంలో 15వ వచనంలో కూడా చెప్తున్నాడు, జీవమును, మేలును, కీడును, మరణమును నేను మీ యొక్క ముందుట ఉంచుచున్నాను. ఈనాడు మీకు విధించినటువంటి ప్రభు ఆజ్ఞలను పాటించరే, ఆయన ప్రేమించరే, ఆయనకు మీ విధేయులు ఉన్న యెడల శాసనములెల్లా కూడా నెరవేర్చును. మీరు పెంపొందించబడి పెద్ద జాతిగా విస్తరించునని, మీరు స్వాధీనం చేసుకునే నేల మీద ప్రభు మిమ్మల్ని దీవిస్తాడని కూడా వాక్యం చెప్తున్నాడు. అంటే మీరు ప్రియ దేవుని బిడ్డలారా, మరి ఈరోజు మనం చూసుకున్నట్లయితే లోకంలో శ్రమలను, బాధలను చేసేటువంటి ముందు మన ముందు జీవము, మరి మేలు, కీడు, మరణాలు కూడా అవన్నీ అని ప్రభు చెప్తున్నాడు. అలాగనే మరి శ్రమలు అనేది మన విశ్వాసానికి పెట్టిన పేరుగా మొదటి పేతురు గారు రాసినటువంటి లేఖలో 1వ అధ్యాయంలో 7వ వచనంలో మరి పౌలు గారు చెప్తూ ఉన్నాడు. పేతురు గారు రాసిన లేఖలో, నాశనమగు బంగారం కూడా అగ్నిచే పరీక్షించబడును కదా, అట్లే సువర్ణము కంటే విలువైన మీరు విలువైన విశ్వాసమును పరీక్షించబడును కదా అంటున్నాడు. అంటే మన శ్రమలు, బాధలు పడినప్పుడే మన విశ్వాసానికి మరి పరీక్షను కూడా మరి మాటను బట్టి అర్థమవుతుంది. కనుక ఈ యొక్క 40 రోజులు కూడా మనము విశ్వాసాన్ని పరీక్షించుకుంటూ క్రీస్తు శ్రమలను ధ్యానం చేస్తూ మంచి క్రైస్తవులుగా జీవించడానికి ప్రయత్నం చేద్దాం. ప్రార్థన చేసుకుందాం. మహిమాన్వితుడైనటువంటి దేవ, మా ప్రియ పరలోకపు తండ్రి, మీ ఘనమైనటువంటి మీ పరిశుద్ధమైనటువంటి పాదములు కొందనాలు. గడిచిన కాలమంతా నీ కృపలో కాచవు తండ్రి. మరి రాబోయేటువంటి దినాల్లో కూడా మా అందరికీ కూడా ప్రభువా దీవెనకరంగా మార్చమని, మరి ముఖ్యంగా ఈ శిలువ శ్రమల ధ్యానాలను మేము చేస్తూ ఉండగా మరి ప్రతిరోజు కూడా వాక్యానుసారంగా మమ్మల్ని తాకి మా హృదయాలను ప్రభువా శుద్ధీకరించమని, మేము చేసేటువంటి ప్రతి కార్యాల్లో కూడా తోడ్పాటులో దీవించి భద్రపరచమని, ముఖ్యంగా మా ప్రాంత బిడ్డలందరినీ కూడా జ్ఞాపకం చేసుకుని మరి తిరుసభను ఏలేటువంటి గురువులను, పీఠాధిపతులను ప్రభువా, గురు మఠవాసులను కూడా జ్ఞాపకం చేసుకుని బలపరిచి దీవించమని మా నాథుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు ద్వారా అడిగి ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. ఇట్లు మీ సహోదరుడు జాన్ కుమార్.